ఈరోజు జనసేన నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దీన్ని మనస్ఫూర్తిగా పార్టీ అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆయనకు కానీ ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్సీపీలో సముచితమైనటువంటి స్థానం కానీ గౌరవం కానీ ఉంటుందని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాము. మనుక్రాంత్ రెడ్డి అందరికీ తెలిసిన వ్యక్తే. ఒక నిజాయితీగా నిస్వార్థంగా జనసేనలో పనిచేసినటువంటి మనుక్రాంత్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై రావడం అన్నది ఒక మంచి నిర్ణయం. అలానే మనం గడిచిన ఒక నెల రోజుల నుంచి కనుక చూస్తే విజయసాయిరెడ్డి గారు ఒక మంచి లీడర్. ఆయన నెల్లూరు జిల్లాకి ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి కూడా అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ కావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది టీడీపీలోకి మధ్యకాలంలో వెళ్ళిన వాళ్ళు కూడా ఇటీవల కాలంలో మళ్ళీ వాళ్ళందరూ వెనక్కి తిరిగి రావడం కానీ, అలానే జనసేన పార్టీ నుంచి కానీ టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి వస్తామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇందాక మనుక్రాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, 1.5 నెలల నుంచి అయితే గతంలో వచ్చినటువంటి 151 సీట్లకు మించి ఈ వైఎస్ఆర్సీపీకి వస్తాయన్న నమ్మకం ప్రతి సామాన్యుడిలో కూడా కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అదే చేశారు, చేసి చూపించారు. chandrababu naidu గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఏ రోజు కూడా నేను ఆ 14 సంవత్సరాల కాలంలో నేను పలానా మంచి పని చేశాను, దాన్ని మరలా కంటిన్యూ చేస్తానని చెప్పే ధైర్యం లేక 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమాలు తీసుకున్నారో వాటిని నేను కూడా కొనసాగిస్తానని చెప్పే పరిస్థితిలో ఆయన ఒక సీనియర్ సీఎంగా చెప్పుకున్నటువంటి వ్యక్తి చెప్పడం అంటే ఎంత సిగ్గుచేటు అన్నది ఆలోచించుకోవాలి. ఇటీవల కాలంలోనే వాలంటరీ వ్యవస్థను కూడా ఒక సంఘ విద్రోహులుగా చిత్రీకరించినటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వాలంటరీ వ్యవస్థ బాగుంటుంది అని చెప్పి ఈరోజు మాట్లాడతారు. అమ్మఒడి కానీ ఆసరా కానీ ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలని సోమరిపోతులను చేస్తాయి, ఇవన్నీ కూడా చేయలేరు, చేస్తే మరో శ్రీలంక అవుతుందని చెప్పినటువంటి వ్యక్తి ఆ రోజు మనం 70,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతా ఉంటే ఆ 70,000 కోట్ల వల్ల రాష్ట్రం ఇబ్బంది పడుతుందని చెప్పి ఈరోజు నేను 1,20,000 కోట్ల సంవత్సరానికి ఖర్చు పెడతానని చెప్తారు. ఎవరైనా ఒక్కరైనా నమ్ముతారా? ఆ రోజు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పారు, డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, వ్యవసాయ రుణాలు మాఫీ అన్నారు, అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి ఈరోజు చక్కగా ఏదైతే చెప్పారో వాటన్నింటిని కూడా నెరవేర్చినటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పథకాలను నేను కొనసాగిస్తానని చెప్తే మీ మాటను నమ్మడానికి రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సిద్ధంగా లేరు అన్నది మీకు అర్థమైంది, నాయకులందరికీ ప్రజలకి అర్థమైంది. అందుకే ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. మరొకసారి 151 సీట్లు దాటి 175/175 దిశగా వైఎస్ఆర్సీపీ ముందుకెళ్తా ఉంది. అందరినీ కూడా కలుపుకుంటాము. వచ్చేవారందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరు మనం వచ్చేసాము మళ్ళీ తిరిగి వెళ్తే ఎలా ఉంటుందో అనే ఆలోచన లేకుండా అందరూ కూడా వైఎస్ఆర్సీపీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు మంచి చేస్తూ ఒక మంచి నాయకత్వంలో పనిచేస్తున్నామన్న తృప్తితో మనమంతా కూడా ఈ రాజకీయాల్లో మనం కొనసాగే ఒక సంతోషం ఉంటుందని సవినయంగా అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి పార్టీలో చేరినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు కానీ వారితో పాటు చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారికి మంచి స్థానం, గౌరవం అన్నీ కూడా పార్టీలో ఉంటాయని తెలియజేస్తున్నాను.